నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాసిపేట మండలంలోని ఏజెన్సీ ప్రాంతంలో రోడ్లు లేని గ్రామాలలో మొన్న కురిసిన వర్షాలకు రోడ్డు మొత్తం బురదగా మారింది. దీనిని దృష్టిలో ఉంచుకొని రోడ్లపైన రివర్స్ సింగిల్ గాని మొరం గాని 22 గ్రామ పంచాయతీలలో పోయాలి. మరియు దోమలు బాగా ఉన్నాయి కాబట్టి దోమల కాటు వలన డెంగ్యూ వచ్చే అవకాశం ఉంది. దీని దృష్టిలో ఉంచుకుని కాసిపేట మండలం మొత్తం దోమల మందు పిచికారీ చేయాలి. మరియు బావిలో బెజ్జింగ్ పౌడర్ వేయాలి. కుక్కలు రోడ్ల మీద విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. చిన్నపిల్లలను కరుస్తున్నాయి. చిన్నపిల్లల ప్రాణాలు కూడా తీస్తున్నాయి. దీనిని దృష్టిలో ఉంచుకొని కుక్కలపైన చర్యలు తీసుకోవాలని అన్నారు.
మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షానికి మరి ఏజెన్సీ ప్రాంతంలో రోడ్లు లేక మొత్తం బురద అయి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ బురద పోవాలంటే రివర్స్ సింగల్ కానీ మొరం కానీ పోయించాలని చెప్పి నేను అధికారులను కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా ఈ కురిసిన వర్షాలకు దోమలు ఎక్కువైన దోమల వలన డెంగ్యూ జ్వరాలు వచ్చే అవకాశాలు ఉంది కాబట్టి ఆ 22 గ్రామ పంచాయతీలో దోమల మందు పిచికారీ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా బావిలో ఆ బ్లీచింగ్ పౌడరు వేయాలని చెప్పి నేను అధికారులను కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా కుక్కలు గల్లీ గల్లీ కలా బాగా ఎక్కువైనాయి. చిన్నపిల్లలు కరుస్తూ ఉన్నాయి. మరి చిన్నపిల్లలు ప్రాణాలు కూడా తీస్తూ ఉన్నాయి కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి కుక్కలను నివారించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా మరి ఆవులు రోడ్ల పైన విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నాయి. బైక్ యాక్సిడెంట్లు అయ్యి చాలామంది కూడా చనిపోతున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మాది హక్కుల దండోరా ఆధ్వర్యంలో నేను కోరుతా ఉన్నాను.